హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో హైడ్ అండ్ సీక్ బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నానండి. మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో ఈ బిస్కెట్స్ని ఎలా చేయాలో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి, సేమ్ అదే టేస్ట్తో వస్తాయి. చాలా ఈజీ రెసిపీ, పిల్లలు భలే ఇష్టంగా తింటారు. హెల్తీగా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి.
కూర్చున్నా.
సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ యూస్ చేయొచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఒక యాభై గ్రాముల వరకు బటర్ తీసుకున్నానండి. అందులో ముప్పావు కప్ వరకు బ్రౌన్ షుగర్ని మిక్సీ పట్టుకుని వేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ షుగర్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు, బెల్లం పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిని విస్కా సహాయంతో బాగా కలిసేలాగా బీట్ చేయండి. ఇక్కడ రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ మాత్రమే తీసుకోండి. అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో తీసుకునేది అయితే మెల్ట్ అవ్వడం చాలా కష్టం అవుతుందండి. వీటిని బాగా బీట్ చేసిన తర్వాత అందులో వన్ కప్ వరకు గోధుమ పిండి వేసుకోండి. పావు కప్ వరకు కోకో పౌడర్ కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసే విధంగా చేత్తో బాగా మిక్స్ చేయండి. బటర్ మొత్తం గోధుమ పిండిలో కలిసే విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలపండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేయండి. లేదంటే కనుక స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. అందులోని కాచి చల్లార్చిన పాలను కొంచెంగా వేసుకుంటూ వీటిని చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలన్నమాట. సో ఒకేసారి వేసుకోకుండా కొంచెంగా పాలను వేసుకోండి. ఇక్కడ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు పడతాయండి పాలు అనేవి. సో కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేయండి, సరిపోతుంది. సో ఒకేసారి వేసుకుంటే మనకి పిండి అనేది జోరైపోతుంది అనమాట. ఈ విధంగా చపాతీ పిండిలాగా ఒత్తుకోండి. ఇక్కడ మనం తీసుకున్న బటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. చేతికి అసలు ఏమీ అంటుకోకుండా మనకి కరెక్ట్గా ముద్దలా ఫామ్ అవుతుందన్నమాట. సో వీటిని ఏదైనా బటర్ పేపర్ మీద కానీ చాపింగ్ బోర్డ్ మీద కానీ తీసుకోండి. మొత్తాన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేయండి. చపాతీ కర్రకి అంటుకోకుండా ఈ విధంగా బటర్ పేపర్ క్లోజ్ చేసి ఈ విధంగా వత్తండి. ఇలా రెండు వైపులా ఈక్వల్గా వత్తండి. బాగా ప్రెస్ చేయాలన్నమాట చపాతీలాగా. సో మీకు డైరెక్ట్గా చాపింగ్ బోర్డ్ మీద ఈజీగా వస్తుందండి. బటర్ పేపర్కి మనకి ఇలా అంటుకుంటుంది కదా. సో ఈక్వల్గా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ కొంచెం మనకి బాగా దలసరిగా ఉంది కదా, దాన్ని ఈక్వల్గా బాగా పల్చగా ఒత్తుకుంటూ చపాతీలాగా ఒత్తుకోండి. మీకు సైడ్లు అవి కరెక్ట్గా లేవు కదండి, చాక్ సహాయంతో తీసేసుకోండి మీకు అంతగా ఈక్వల్గా రాకపోతే కనుక. సో నాకు ఇక్కడ కరెక్ట్గా రాలేదండి. సో వచ్చినంత వరకు కటింగ్స్ తీసేసి వీటిని ఈక్వల్గా కట్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి.
ఈ విధంగా కట్ చేసుకున్నాక చపాతీ కర్రతోటి ఈక్వల్గా ప్రెస్ చేసుకోండి మరొకసారి. వీటిని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రిమైనింగ్ పిండిని కూడా అలాగే ఒత్తుకోవాలండి. మనకి బటర్ పేపర్ మీద కన్నా చాపింగ్ బోర్డ్ మీదే బాగా వచ్చిందండి ఈజీగాన. కటింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో పది నిమిషాల తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి చాకో చిప్స్ ఉంటే కనుక వేసుకోండి. వేసుకుని ఈ విధంగా చపాతీ కర్రతోటి ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు హైడ్ అండ్ సీక్ అనేవి గీతల కింద ఉంటాయి కదా, సో ఏదైనా స్పూన్తో కానీ వీటితో కానీ ఇలాగా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్నాక మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవడమే. So hide and seek biscuits అనేవి స్క్వేర్ షేప్లో ఉంటాయి కదా, అలా చాక్ సహాయంతో కట్ చేసుకోండి. చాలా ఈజీ రెసిపీ అండి. మెయిన్ ఏంటంటే గోధుమ పిండితో చేసాం కాబట్టి పిల్లలకి చాలా హెల్తీ అనమాట. సో మీరు బయట కొనే బిస్కెట్స్ కన్నా వీటిని ఇంట్లోనే ప్రిపేర్ చేసిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా కదా. మనం ఎంత అవాయిడ్ చేసినా వాళ్ళు బిస్కెట్స్, చాక్లెట్స్ అవి మానరు కదండి. సో ఇంట్లోనే మనం హెల్తీగా ప్రిపేర్ చేసేస్తే వాళ్ళు కూడా తింటారు. సో ట్రై చేయండి ఒక్కసారైనా, చాలా ఈజీ రెసిపీ. వీటిని ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. సో నేను తీసుకున్న క్వాంటిటీకి బిస్కెట్స్ అనేవి చాలా వచ్చాయండి. ఇదే కాకుండా ఆల్రెడీ చాపింగ్ బోర్డ్ మీద కూడా కట్ చేసాం కదా, సో వాటిని కూడా ఈ విధంగానే పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చాకో చిప్స్ అవి వేసి కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత బిస్కెట్స్ మొత్తాన్ని విడిగా తీసేయండి. తీసేసినాక బిస్కెట్స్ని ఏ బౌల్ అయితే బేక్ చేస్తున్నామో ఆ బౌల్లో బటర్ పేపర్ పెట్టుకొని బిస్కెట్స్ని అందులో ప్లేస్ చేయండి. ఈలోగా టెన్ మినిట్స్ పాటు బౌల్ని ప్రీహీట్ చేసుకుని ఉంచుకోండి. మనకి టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది. ప్రీహీట్ చేసినటువంటి బౌల్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకోండి. అంతేనండి, థర్టీ మినిట్స్ అయితే సరిపోతుంది. చాలా ఫాస్ట్గానే బేక్ అయిపోతాయి. మీకు టైం సేవ్ అవ్వాలంటే వేరే స్టవ్ మీద కూడా టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసినట్టు బౌల్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని గోధుమ పిండి కోట్ చేసుకుని ఈ విధంగా బిస్కెట్స్ ప్లేస్ చేసి వాటిని కూడా బేక్ చేసుకోండి థర్టీ మినిట్స్ పాటు. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన hide and seek biscuits ready అండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.